Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మా ఒంగోలు జాతి ఆవుల కోసం బేలర్ యంత్రాన్ని ఉపయోగించి మా పొలంలో వరిగడ్డి కట్టలు కట్టడం జరిగింది. పొలంలో బేలర్ యంత్రం వరిగడ్డి కట్టలు కట్టిన తర్వాత ఈ విధంగా అక్కడొకటి అక్కడొకటి అనేది ఉంటాయి. వీటిని మనం వరి పొలంలోకి ట్రాక్టర్ తీసుకొని వెళ్ళి ట్రాక్టర్ పక్కల డోర్లు అనేది ఈ విధంగా ఎత్తి వాటికి లబ్బర్లు ఫ్యాన్ బెల్ట్లు ఉంటాయి కదా, అవి కానీ అవతల యువతల తగిలించేసేసుకొని పైన యాంగ్లేర్లో ఆ పక్క ఈ పక్క అనేది కొయ్యలన్నీ పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత కట్టలు అనేది ఈ విధంగా తొక్కుంటూ లోడుని పైకల్లా పేర్చుకుంటూ వెళ్ళాలి. ఒక్కసారి ట్రాక్టర్కి మనం లోడ్ అనేది జాగ్రత్తగా తొక్కినట్లయితే తొంభై ఐదు చుట్ల పైన నుంచి నూట పది చుట్ల దాకా అనేది మనం జాగ్రత్తగా లోడ్ అనేది తొక్కోవచ్చు. లోడ్ అయిన తర్వాత ట్రాక్టర్ అన్లోడ్ పాయింట్లో అంటే మా ఇంటి కాడ రోడ్డుకి అవతల పక్క యువతల పక్క ట్రాక్టర్ హైడ్రాలిక్ సహాయంతో పంపు లేపి మోపులన్నీ అవతల యువతల అనేది ఈ విధంగా తోసేస్తాం. రోడ్డు పక్కన కనపడితే మాత్రం అవతల యువతల అనేది దారికి ఏం బస్సులు గిస్సులు పోతుంటాయి కాబట్టి అడ్డం లేకుండా ఈ విధంగా అనేది మేము అమర్చి పెట్టుకుంటాము. ఇది గెడ్డం అడుగు భాగము. దీన్ని ఆ మోపులన్నీ తీసేసి ఈ విధంగా అడుగు భాగాన్ని మోపులను పేర్చుకుంటూ మనం పోవాలి. ఆ విధంగా వాం పైకి పోయే కొద్దీ మనం మిర్చిని అనేది వాంకి సపోర్ట్గా పెట్టుకొని ఆ మిర్చిన సహాయంతో ఒక్కొక్క మోపు పైకి వెళ్ళి పక్కన కూడా కర్రతో తట్టుకుంటూ వాము అనేది కోసుకుంటూ పోవాలి. ఈ విధంగా మన ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలో ఉన్న వరిగడ్డి మోపులన్నీ వాంపైకి ఒక్కోటి ఒక్కోటి వెళ్తూ ఉంటాయి. ఆ విధంగా వెళ్ళిన తర్వాత లాస్ట్లో రోడ్డు పైన ఉండే గిడ్డి కానీ ఇట్లాంటి పంగాలు తీసుకొని కానీ శుభ్రంగా జౌరేసి దాన్ని కూడా ఒక మోపు కట్టేసి పైన వేసేసుకోవాలన్నమాట.
ఈ విధంగా వావిని పక్కల తట్టిన వల్ల ఏంటంటే వర్షం నీళ్లు పడినా కూడా వాము అనేది అణిగిపోద్ది అనమాట. మేము వాము కోసే మా మనుషులందరికీ కూడా ఎండ సమయంలో మా ఒంగోలు జాతి ఆవుల మజ్జిగలో నిమ్మరసం, కొంచెం ఐస్, పచ్చిమిర్చి, అల్లం అన్నీ కలిపి ఇస్తే వాళ్ళు కూడా ఎంతో రుచికరంగా ఉన్నాయని నాతో అంటుంటే నాకు చాలా ఆనందం కలిగింది. ఇలా ఇచ్చిన వల్ల ఎండ నుంచి కొంచెం వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది. తర్వాత యథావిధిగా రోడ్డుపై నుండే చుట్టలన్నీ మళ్ళీ రెండో రోజు అన్నీ రెండు మిర్చిల సహాయంతో ఒక్కోటి ఒక్కోటి వాము పైకి అనేది చేర్చుకుంటూ మనం పోవాలి. దూరం వెళ్ళిన తర్వాత రెండు మిర్చిలు కట్టిన కూడా వామి అందలేదు, అందుకని మూడో మిర్చిని కూడా కట్టాను. ఈ మూడు మిర్చిల సహాయంతో పైకి వెళ్ళిన వల్ల కింద ఉండే మోపుల్ని మనం విదిలించుకుంటూ రెండు తాడుల పైన మళ్ళీ విదిలించుకున్న ఆ పొరగా వేసుకుంటే అది ఒక మనిషి ఎత్తుకొని మూడు మిర్చిల మీదకి నిదానంగా ఎక్కుతూ పైకి వెళ్తాడనమాట. పైకి వెళ్ళిన తర్వాత ఈ పైన అనేది లూజు గడ్డి కానీ పేర్చుకుంటూ పోవాలి. లూజు గడ్డి పైన ఏంటంటే మనం కర్త తట్టుకున్న కూసుగా ఉంటుందన్నమాట. ఎక్కువ వర్షం పడినా కూడా నీళ్ళు అనేది జారిపోయేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ విధంగా మన గ్రామాల్లో ఉండే రైతులు కానీ, పశువులు పెంచే గోపాలకులు కానీ, ఆవులు పెంచే రైతన్నలు కానీ ఈ విధంగా వరిగడ్డి వాముని మనం కోసుకోవాలి. కొడవళ్ళు, వంకాలు మా వాముకి ఉపయోగించామన్నమాట. లాస్ట్ వామి ముగిసిన తర్వాత పక్కనుండే పొరలు కూడా కొడవలతో ఈ విధంగా మనం లాక్కుంటూ వచ్చేసిస్తే ఆ లూజు గడ్డి అనేది జారిపోద్ది అనమాట. తర్వాత కర్రతో పక్కనే అద్దుకుంటూ బాగా తట్టుకుంటూ మనం ఒక్కొక్క పొర పైనుంచి తట్టుకుంటూ తట్టుకుంటూ మిర్చిని అనేది నిదానంగా కిందకి దిగేసిస్తే ఈ విధంగా ఎక్కువ మోపులు అనేది మన వరిగడ్డి వాములో స్టోర్ చేసుకోవచ్చు. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.